జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించడమే లక్ష్యంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన కోరుట్ల పట్టణంలోని కటకం సంగయ్య ఫంక్షన్ హాల్లో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు సమావేశంలో కోరుట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు జరిగే ఈ జాబ్ మేళాను యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. యాభైకి పైగా కంపెనీలు ఈ జాబ్ మేళాలో పాల్గొంటున్నారని, పదవ తరగతి నుండి డిగ్రీ, పీజీ వరకు చదివిన విద్యార్థులు, యువతులు, అర్హులైన వారు అందరూ ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోవాలని అనుకుంటున్న వారు క్యూఆర్ కోడ్ ద్వారా ఎన్రోల్ కావాలని, మరిన్ని వివరాలకు కింది తెలిపిన నెంబర్లకు seven six nine three six three six three one three double nine four eight double three double five triple three phone చేసి తెలుసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడి వరకు వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మెయిన్ ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే, అసలు ఇవాళ మనం ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు కటకం సంగయ్య ఫంక్షన్ హాల్లో పొద్దున్న నుండి మెగా జాబ్ మేళా పెట్టడం జరుగుతూ ఉంది. లాస్ట్ ఇయర్ పెట్టినట్టే ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ మెట్పల్లిలో పెట్టినాము, ఈ సంవత్సరం కోరుట్లలో పెడతా ఉన్నాము. మన కోరుట్ల కాన్స్టిట్యున్సీ యువకులు, యువతులు అందరూ కూడా ఉద్యోగం కావాలి, ఉద్యోగం చేయాలి అన్న తపన ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ జాబ్ మేళాని రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ రోజు దగ్గర దగ్గర యాభై కంపెనీలు రాబోతూ ఉన్నాయి. కేవలం ఏదో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకని కాకుండా టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ అందరికి కూడా, అన్ని ఏ లెవెల్ చదివిన వాళ్ళందరికీ కూడా వేరే వేరే డిఫరెంట్ లెవెల్ ఆఫ్ కంపెనీస్ వస్తూ ఉన్నాయి. కాబట్టి దగ్గర దగ్గర యాభై కంపెనీలు వస్తూ ఉన్నాయి. సో దయచేసి మా యువకులు, మా యువతులు యువతులు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా ఆ రోజు దీనికి వచ్చి ఈ జాబ్ మేళకు వచ్చి సద్వినియోగం చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సో దయచేసి మా ప్రెస్ మిత్రులను కూడా దయచేసి అందరూ కూడా దీంట్లో అట్లానే క్యూఆర్ కోడ్ ఉంది, ఫోన్ నెంబర్స్ ఉన్నాయి రిజిస్ట్రేషన్ కోసము. తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాకు ఆ రోజు ఈజీ అవుతుంది. సడన్గా ఆన్ స్పాట్ అయితే ఆ రోజు మీకు కూడా కష్టం అవుతుంది. ముందే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే ఆ రోజు మిమ్మల్ని తొందరగా మీకు ఇంటర్వ్యూ పెట్టేసి తొందరగా మనము పని కూడా చేసుకోవడానికి ఈజీ అవుతుంది. అదే కాకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏముందంటే మేము కంపెనీ వాళ్ళకి ముందే చెప్తాం, ఇందరు మంది ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు కాబట్టి దానివల్ల వాళ్ళు కూడా మ్యాన్ పవర్ తెచ్చుకోవడానికి, వాళ్ళు కూడా ఇంకా ఏమన్నా మనకి ఎక్స్ట్రా వసతులు కావాల్సి వాళ్ళు కూడా అరేంజ్మెంట్ చేసుకుంటారు. కాబట్టి దయచేసి అందరినీ కూడా తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది, రెండు ఫోన్ నెంబర్లు ఉన్నాయి. దయచేసి అందరూ కూడా తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి మా యువకులు యువతుల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.